జూనియర్ ఛాంబర్ వారోత్సవాల్లో భాగంగా మొదటి రోజు మంగళవారం సాయంత్రం పెల్లూరులోని సరస్వతి కాలేజీ గ్రౌండ్ నందు ప్లాస్టిక్ వాడకం ఆపివేయాలి, ఎకో ప్రొడక్ట్స్ వాడాలనే ఉద్దేశంతో మూడు వేల మంది విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సభకి జూనియర్ ఛాంబర్ వారోత్సవాల చైర్మన్ శివకోటిరెడ్డి అధ్యక్షత వహించారు.
అంతే కదా కావాల్సింది.
ముఖ్య అతిథులుగా D R D O scientist doctor K Veerabrahmam, Ecopact C E O doctor Kishore విచ్చేశారు.
పాట కూడా చాలా బాగుంది. ఆ, అదే మంచిగా చాలా బాగా పాడారు.
వారు మాట్లాడుతూ ప్లాస్టిక్ వాడకం వల్ల జరుగుతున్న అనర్థాలను వివరించారు.
అలాగే.
మనం నిద్రలేచిన దగ్గర నుండి ఏదో ఒక విధంగా మన జీవనంలో ప్లాస్టిక్ వాడటం వల్ల అనారోగ్యం పాలవుతున్నామని తెలిపారు. కాబట్టి ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించి ఎకో ప్రొడక్ట్స్ వాడాలని, తద్వారా పర్యావరణాన్ని, భూమిని కాపాడవలసిన బాధ్యత విద్యార్థుల మీద ఉందని సూచించారు. ముందుగా నేషనల్ హైవే బైపాస్ రోడ్ నుండి కాలేజీ గ్రౌండ్ లోపల వరకు మూడు వేల మందికి పైగా విద్యార్థులతో ఎకో వాక్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో junior chamber zone director Lakkam Ravindrareddy, zone officer K Varun Kumar, పూర్వ జాతీయ అధ్యక్షులు నయనాల రామకృష్ణ, ఆత్మీయ అతిథి వేదాంతం రాహుల్, పూర్వ అధ్యక్షులు వివి రమణ, కసివిస్ Nageswararao, past zone president Shekhar Babu, Battin Srikanth, Saraswati college director Ganesh Reddy, junior chamber అధ్యక్షులు ఎంవి సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
కానీ కాదు, పాడుతూ ముందు మనకి అది పాడాలనే ఇంటెన్షన్ ఉండాలి.
ఈ కార్యక్రమానికి ప్రాజెక్ట్ చైర్మన్గా గంధవల బాలకృష్ణ శబరి వ్యవహరించగా, జూనియర్ ఛాంబర్ వారోత్సవాల కార్యదర్శి జనసేవ శ్రీనివాసరావు వందన సమర్పణ చేసి విజయవంతంగా కార్యక్రమాన్ని పూర్తి చేశారు.
అది ఇంకా మనస్ఫూర్తిగా ఉంటే అది పాడుతాను. ఆ.
Okay.
Save nature, save nature. అరికట్టాలి, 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 అరికట్టాలి.
అరికట్టాలి, అరికట్టాలి, ప్లాస్టిక్ అరికట్టాలి, అరికట్టాలి, అరికట్టాలి. Eco product, D R D O support, eco product, D R D O support, eco product, Eco Pact Foundation support. Avoid plastic, avoid plastic, avoid plastic, avoid plastic. Plastic వస్తువులను, ప్లాస్టిక్ వస్తువులను, ఎకో ప్రోడక్ట్స్ ను వాడాలి. ఎకో ప్రోడక్ట్స్ ను, ప్లాస్టిక్ వస్తువులను, ప్లాస్టిక్ వస్తువులను, బయో ప్రోడక్ట్స్.
అయినటువంటి మా జేసీఐ జేసీఐ సెనేటర్ ఎంవి సుబ్బారావు గారిని వేదిక మీద రావాల్సిందిగా వచ్చిన past president, con convener J C V V Ramana, director Ganesh Reddy గారిని.
ఈరోజు మొత్తం భారతదేశంలో జేసీ వారోత్సవాల వేడుకలు అనేవి ఘనంగా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దానిలో భాగంగా జేసీఐ ఇండియా ఈరోజు జేసీఐ ఫ్లాగ్ హోస్టింగ్, అదేవిధంగా జేసీఐ ఎకో వాక్ని ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమాల్ని చేయాలని ప్రతి లాంకు ఆదేశాలు జారీ చేసింది. వాటిల్లో భాగంగా మార్నింగ్ జేసీఐ ఫ్లాగ్ హోస్టింగ్ జరిగింది. ఇప్పుడు ఈ ఎకో వాక్ని మనం డిఆర్డిఓ అలాగే ఎకోప్యాత్ ఫౌండేషన్ వాళ్ళతోటి కొలాబరేట్ అయ్యి చేయడం జరుగుతుంది. దాదాపు మూడు వేల మంది విద్యార్థులు ఈ ప్రాంగణంలో ఉన్నారు. మీరందరూ కూడా ఎకో వాక్ అంటే అంటే ప్లాస్టిక్ వల్ల చాలా అనర్థాలు జరుగుతున్నాయి. ఎందుకంటే సముద్రంలోని జీవరాశులు అవ్వచ్చు, అంటే చేపలు ఇలాంటివి అవ్వచ్చు, లేకపోతే బయట మనం వేస్ట్ వాడే ప్లాస్టిక్ గ్లాసెస్, వీటన్నిటి వల్ల కూడా ఆ, వివిధ రకాల యానిమల్స్ కానివ్వండి, మనం కానివ్వండి సఫర్ అవుతున్నాం. మనకున్న ఎన్విరాన్మెంట్ అనేది ఈ ప్లాస్టిక్ ద్వారా ఎక్కువ పొల్యూషన్ జరుగుతుంది. సో అందుకని చెప్పేసి మనందరం ఈరోజు ఒక నినాదంతో ముందుకి వస్తున్నాం. అదే ఎకో వాక్. అంటే ప్లాస్టిక్ ని నిషేధిద్దాం, ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ ని బ్యాన్ చేద్దాం, ప్లాస్టిక్ థింగ్స్ ని వాడటం మానేద్దాం. ప్లాస్టిక్ బ్యాగ్స్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఓన్లీ అంటే క్లాత్స్ క్లాత్ బ్యాగ్స్ అలాగే ఎకో మెటీరియల్ తోటి తయారు చేసే వస్తువులను మాత్రమే వాడాలని చెప్పేసి జరుగుతు మన ఎకోప్యాక్ ఫౌండేషన్ వాళ్ళు, డిఆర్డిఓ వాళ్ళు నిర్ణయించడం జరిగింది. సో జేసీ శ్రీకాంత్ గారు దయచేసి నిలబడాలి ఒకసారి. అలాగే పైన guest
We believe that faith in God gives meaning and purpose to human life, that the brotherhood of man transcends the sovereignty of nation, that economic justice can best be won by free men through free enterprise, that government should be of laws rather than of men, that earth's great treasure lies in human personality, and that service to humanity is the best work of life.
మనల్ని కాపాడుకోవాలన్నా లేకపోతే ఇతర దేశాల నుంచి మనం రక్షణ పొందాలన్నా కూడా మన డిఆర్డిఓ ఆర్గనైజేషన్ చాలా ఇంపార్టెంట్. మన దేశంలోనే దాదాపు యాభై డిఆర్డిఓ అంటే ఆ, లైక్ శ్రీహరికోట ఇలాంటివి మొత్తం యాభై ప్రదేశాలు ఉన్నాయి మన దేశంలో. అదేవిధంగా ఐదు వేల మంది సైంటిస్టులు ఉన్నారు మన భారతదేశానికి. అదేవిధంగా ఇరవై ఐదు వేల మంది సిబ్బంది ఉన్నారు. అంటే మిసైల్స్ కానీ, అంటే అగ్ని ఫైవ్, రీసెంట్గా అగ్ని ఫైవ్ అనేది చాలా ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానానికి మన దేశాన్ని తీసుకెళ్ళింది. అది ఏంటంటే దూరం ఎంత దూరంలో ఉన్నా కూడా దాన్ని ఛేదించేసి అక్కడున్న మనకి ఎవరైతే మన అపోనెంట్స్ ఉంటారో వాళ్ళని నాశనం చేయగల సత్తా అగ్ని ఫైవ్ ఉంది. సో అలాంటి ఎన్నో సైంటిస్టులు కొత్త కొత్త ప్రాజెక్ట్స్ని కూడా ఈ డిఆర్డిఓ సంస్థ ద్వారా కనుగొంటున్నారు అనమాట. సో అలాంటి D R D O organisation scientist chief guest ఈనాటి కార్యక్రమానికి డాక్టర్ కె వీరబ్రహ్మం గారు, scientist F project director, Advanced Systems Laboratory A S L, Defence Research and Development Organisation D R D O Hyderabad వారిని ఈ సందర్భంగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Once you do hard work and uh, knowledge, if you have twenty percent also knowledge, you can sharpen with eighty percent hard work. Let me tell about myself. I'm Doctor Veerabrahmam, scientist in D R D O Hyderabad Center. In this Hyderabad Center, you know, D R D O basically gives weapon systems, logistics, all new technologies for armed forces like Army, Navy and Air Force. మీరు రీసెంట్గా ఆపరేషన్ సింధూర్ చూసింటారు. పాకిస్తాన్ వాళ్ళు మన మీద they are throwing missiles and as well as drones. దాన్ని మనం కౌంటర్ చేయడానికి బ్రహ్మోస్ మిసైల్, ఆకాశ్ మిసైల్స్ అవన్నీ వాడాము కదా. సో వాళ్ళని మనం కౌంటర్ చేయగలుగుతున్నాం అంటే ఒకటే, డిఆర్డిఓ ఇంత మంచి టెక్నాలజీ డెవలప్ చేసి ఆర్మీ వాళ్ళకి ఇవ్వడం మూలాన వాళ్ళు మనం ప్రొటెక్ట్ చేయగలుగుతున్నారు. అందువల్లే మనం we are able to live in the society very happy. కానీ once upon a time borders అంటే వెళ్ళి సైనికులు మన వాళ్ళు వెళ్ళి యుద్ధాలు చేసుకునే కాలం ఇప్పుడు అది పోయింది. బార్డర్ దగ్గరికి ఎవరు వెళ్ళట్లేదు గన్స్ తీసుకొని ఫైటింగ్ కోసం. ఇక్కడ కూర్చొని ఒక మిసైల్ ఆపరేట్ చేస్తే అక్కడ వెళ్ళి అది డిస్ట్రాయ్ చేస్తుంది. We are coming. అంటే technology is going like anything. ఇలాంటి టెక్నాలజీస్ ప్రొటెక్షన్ చేయడానికి దేశాన్ని ఒక ఒక ప్రాబ్లం అయితే, ఇప్పుడు ఇంటర్నల్గా మీరు చూస్తే దేశంలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎగ్జాంపుల్ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం. ఈ మీకు ఇంకా అబ్దుల్ కలాం గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, you know very well. ఒక సామాన్య మనిషి నుంచి became president of India.
ఏంటంటే వేలు పైకి ఎత్తడం. వేలు పైకి ఎత్తడం ఏంటి? ఒకసారి వేలు పైకి ఎత్తండి. అక్కడికి కాదనమాట, ఇక్కడికి.
కరెక్ట్. సో ఒక చెయ్యి పైకి, ఇంకొక వేలు పైకి. ఇప్పుడు ఒకసారి రెండు పైకి ఎత్తి చూపించండి, చూస్తాను. ఒక చెయ్యి పైకి, ఒక వేలు పైకి. మీరు సక్సెస్ వచ్చే కొద్దీ కూడా, క్లాస్ ఫస్ట్ వచ్చే కొద్దీ కూడా, దించండమ్మా, ఏ పని చేస్తున్నా దాంట్లో మీ గుర్తింపు వచ్చే కొద్దీ కూడా ఆ రెండో చెయ్యి అంటే వేలు పైకెత్తి వీలున్నంత తక్కువ మాట్లాడాలి. అప్పుడే మీరు వచ్చిన సక్సెస్ని నిలబెట్టుకోగలుగుతారు. నోరు కనుక జారారా లైఫ్లో మీరు ఆ వచ్చిన సక్సెస్ స్టేజ్ నుంచి కిందకు పడిపోతారు. ఈరోజు మీకు ఒక కొత్త ఫ్రేజ్ ఒకటి చెప్తాను, మీకు ఎంతమందికి తెలుసో తెలీదో. జియో పొలిటికల్ సిచ్యువేషన్ అంటారు. అంటే ఈ ప్రపంచంలో భూగోళంలో ఉన్న పాలిటిక్స్ అన్నమాట. ఆ జియో పాలిటిక్స్ని ఈరోజు శాసిస్తున్న దేశం ఏ దేశమో తెలుసా? ఏ దేశం? భారత్. ఈరోజు శాసిస్తున్న దేశం భారత్. దానికి కారణం ఏంటో తెలుసా? అనవసరమైనప్పుడు మన ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ జయశంకర్ గారు కానీ, అనవసరమైనప్పుడు మోడీ గారు కానీ నోరు తెరవకుండా ఉండడం, ఆ వేలు అలా వేసుకుని ఉండడం, అవసరమైనప్పుడే మాట్లాడడం. కేవలం ఆ మాట వల్ల ఈరోజు మనం ప్రపంచాన్ని, అమెరికాని కూడా భయపెట్టే స్థాయికి మనం ఎదిగాం. ఈవెన్ అంతటి చైనా, అంతటి రష్యా, అంతటి జపాన్ కూడా మన మిత్రపక్షాలు అయ్యే అన్ని అవకాశాలు ఉన్నాయి. ఈరోజు నరేంద్ర మోడీ గారి వైపు, అంటే మన ప్రైమ్ మినిస్టర్ వైపు అందరూ చూసి ప్రపంచ నాయకుడిగా గుర్తించడానికి కారణం ఏంటంటే, ఆయనకి మైక్ దొరికితేనే మాట్లాడతారు, లేకపోతే ఊరికనే ఉప్పర మాటలు మాట్లాడరు.
రామ్ కుమార్ దార్ రామ్ కుమార్ గారి ద్వారా మన ఈరోజు ముఖ్య అతిథి అయినటువంటి డాక్టర్ వీరబ్రహ్మం గారు, డిఆర్డిఓ సైంటిస్ట్ గారు నాకు అందుబాటులోకి వచ్చి, సార్ మేము ఇట్లా పెద్ద ప్రోగ్రామ్ చేద్దాం అనుకుంటున్నాము, సో దానికి మీకు సపోర్ట్ కావాలంటే వెంటనే ఆయన రెస్పాండ్ అయ్యి మీరు జోన్ ట్వంటీ సిక్స్ తరపు నుంచి మీరు డిఆర్డిఓతో కలిసి ప్రోగ్రామ్ చేయొచ్చు అని చెప్పి అన్నారు. అదే అదనుగా తీసుకొని మేము సార్ని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. సార్ మీరు కూడా ముఖ్య అతిథిగా వస్తే బాగుంటుంది, మేము మా జోన్ ట్వంటీ సిక్స్ మొత్తం కూడా ఈ ఎకోవాక్ ప్రోగ్రామ్ చేస్తాము, దానికి మేము జేసీఐ ఎకోవాక్ అని చెప్పేసి నామకరణం చేసుకుంటున్నామంటే సో బ్రహ్మాండంగా చేయండి అని చెప్పేసి ఆయన మనల్ని అభినందించడం జరిగింది. అదేవిధంగా అడిగిందే తడవుగా రిక్వెస్ట్ని మన్నించి ఆయన ముఖ్య అతిథిగా కూడా ఈరోజు విచ్చేశారు. కాబట్టి ఎక్కడ చేద్దాము ఈ జోన్ ట్వంటీ సిక్స్ అంటే మీకు రాజమండ్రి నుంచి ఇటు చివర మన ఆంధ్ర బోర్డర్ వరకు ఉంటుంది. సో ఎక్కడ చేద్దామని చెప్పేసి ఆలోచించుకుంటూ ఉండగా కొన్ని సిటీస్తో మేము సంప్రదించాము. ఆ సంప్రదించే క్రమంలో జేసీఐ ongole వాళ్ళు ఈరోజు ఈ యాభైవ సంవత్సరానికి ప్రెసిడెంట్గా ఉన్నటువంటి ఎంవి సుబ్బారావు గారు అయితేనేమి, అలాగే ఈ యొక్క జేసీఐ వీక్ చైర్మన్గా ఉన్నటువంటి శివకోటి రెడ్డి గారు కానివ్వండి, కో చైర్మన్స్ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత గ్రాండ్గా ఇక్కడ ఈ గ్రౌండ్లో సరస్వతి విద్యా మందిరం విద్యా సంస్థల వాళ్ళ యొక్క సహకారంతో చేయడానికి సహకరించారు. కాబట్టి జేసీఐ ongole వాళ్ళు చాలా అద్భుతంగా ఈ ఈ ప్రోగ్రామ్ను ప్లాన్ చేసినందుకు వాళ్ళ.
ఆ, పాటిస్తారా? మీరు పాటించటంతో పాటు మీ ఇంట్లో మీ అమ్మా నాన్నకు, పక్కనున్న మీ ఫ్రెండ్స్కి, ప్రతి ఒక్కళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇది చెప్పండి, చెప్పాలి, చేయాలి. ఎందుకంటే ప్లాస్టిక్ అవేర్నెస్ వల్ల మనకే మంచిది. ఓకేనా? హెల్త్ పరంగా కానీ ఏదైనా కానీ. ఓకేనా? ఓకే అయితే ఎస్తానండి. ఓకేనా? అలాగే రాహుల్ సార్ చెప్పినట్టు మీ ఓన్ స్కిల్ డెవలప్ అవ్వటం కోసమే జేసీఐలో జాయిన్ అవ్వమన్నారు. అది మీకు మీ- వాస్తవంగా అయితే ఫోర్ థౌజండ్ ఉండిద్ది, మీకు బెస్ట్ ఆఫర్ వచ్చింది మంచిగా. ఆ థౌజండ్ రూపీస్ కూడా ఫ్రీగా చేయొచ్చు మేము జేసీఐ ongole నుంచి. కానీ మీ ఓన్ స్కిల్ డెవలప్ అవటం కోసం జేసీఐ అనేది మీకు థర్టీ పర్సెంట్ వచ్చేసి సోషల్ ఆర్గనైజేషన్, సెవెంటీ పర్సెంట్ వచ్చేసి ఓన్ డెవలప్మెంట్ స్కిల్స్, ప్లస్ మీరు ఎలా అదు ఎదుగుదల అవ్వాలనేది మీ ఫ్యూచర్ బాగుండిద్ది జేసీఐలో. ఓకేనా? జ- జాయిన్ అయ్యే వాళ్ళందరికీ thank you. Plus ఈరోజు మాకు ఎకో వాక్ని ఇక్కడ ఏర్పాటు చేసిన రమణారెడ్డి సార్కి మరియు గణేష్ గారికి మరి శంకర్ గారికి, ప్రతి ఒక్కరికి, యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
Sir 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 sir
Sir sir.
ఏ చిన్నడా, silence.
okay sir, okay sir, Shekhar sir, okay ready sir, okay sir,
Grand success చేసిన మన సరస్వతి విద్యా సంస్థల డైరెక్టర్ గణేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
okay ready sir, okay sir.